పుల్ల మజ్జిగ అలాగే బియ్యప్పిండితో చల్లచక్కలు చేద్దాం రండి. 2 రోజులు బయట పెట్టిన పుల్ల మజ్జిగ, అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసి దంచిన పేస్టు, కరివేపాకు, ఉల్లిపాయలు, పెసరపప్పు నానకూడదమ్మా, అప్పటికప్పుడు కడిగి వేసుకోండి. పెసరపప్పు కావాల్సిన మజ్జిగ పుల్లగా ఉండాలి. మజ్జిగ వేసి పుల్ల చెక్కలు చేసేద్దాం. ఒక 15-20 రోజులు నిలవ ఉంటాయి. కొంచెం పసుపు, సరిపడినంత సాల్టు వేసి కలిపేద్దాం. చల్లతో ఇలా పెసరపప్పు, ఉల్లిపాయలు అన్నీ వేసి ఇలా పిసికి చిన్ని చిన్ని ఉండలు చేసుకుందాం. ఉండలు చేసుకొని చెక్కల్లాగా చేయండి. చూడండి, ఇలా చేతి చెక్కల్లాగా కూడా చేయొచ్చు, మీ ఇష్టం. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయి. ఇలా చేతి చెక్కలుగా కూడా చేసుకోవచ్చు. మా మదర్ కూడా ఇలాగే చేసేవాళ్ళు, చేతి చెక్కలు చేతితో చేసేసేవాళ్ళు. అలా రానాళ్ళు నొక్కేసి చేసేయండి. ఇలా చెక్కలు చేసేసుకోండి. చేసుకున్న చెక్కల్ని వేసేయండి. హై మీద పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి అమ్మ. కొంచెం వేగిన తర్వాత తిప్పితే బాగుంటుంది, లేకపోతే ఇరిగిపోతాయి. ఇలా వేగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టండి. వేగినాన్ని తీసేద్దాం. ఇలా చూడండి, ఇటువంటి చెక్కలు ఒకసారి చేసుకోండి అమ్మ. చూడండి, నచ్చినాయి అమ్మ ఈ చెక్కలు. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒకసారి చేసుకొని చూడండి. Thank you.